హలో అండి, అందరికీ నమస్తే. వరలక్ష్మి వంటలకు స్వాగతం. ఈరోజు మనం పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. రెండు కిలోల పండు మిరపకాయలు ఇవి. అంత కారం ఉన్న కాయలు కాదు, కారం తక్కువ కాయలు ఇవి, మీడియం కారము. దీంట్లోకి పావు కిలో ఉప్పు తీసుకున్నాం. మూడు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను. బాగా కారం కాయలు అనుకోండి, ఒక పావు కిలోకి పావు కిలో చింతపండు పట్టిద్ది. కారం లేదు కాబట్టి నేను తగ్గించి తీసుకున్నాను. పసుపు, ఇది మెంతిపిండి, చిన్నుల్లిపాయలు, మామిడి అల్లం దీంట్లో కావాల్సిన వస్తువులు. ముందు ఫస్ట్ మనం ఈ ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి చింతపండు పెట్టి ఒకరోజు ఊరబెడదాం. ముక్కలన్నీ ఇదిగోండి ఇలా కోసుకున్నాము. కోసుకొని దీంట్లో ఉప్పు వేసేసుకుందాం. పావు కిలో ఉప్పు తీసుకున్నాను, సరిపోద్ది పావు కిలో ఉప్పు. ఇది మూడు వందల గ్రాముల చింతపండు, గింజలు పీసు అన్నీ తీసేసి క్లీన్ చేసిన చింతపండు, పసుపు. ఇవాళ నానబెట్టేది ఈ మూడే. రేపు రుబ్బేటప్పుడు మెంతిపిండి, చిన్నుల్లిపాయలు, మనం వేసేది అల్లం, మామిడి అల్లం వేసి రుబ్బేద్దాం. ఇలా పెట్టి బాగా ఇలా ఉప్పు అంతా కలిగి తిప్పి ముక్కలకి చింతపండు ఇట్లా బాగా విడలు తీసి పెడితే నానిద్ది బాగా, శుద్ధ శుద్ధగా లేకుండా. మనకి పల్లెటూరులో చక్కగా పెద్దవాళ్ళు వెనకటోళ్ళు రోల్లో వేసి తొక్కేవాళ్ళు. ఈ మూడు వేసేసి తెల్లారే మూడో రోజు ఎప్పుడో రుబ్బి పెట్టుకునేవాళ్ళు. ఇక్కడేమో మనకు అపార్ట్మెంట్లో రోళ్ళు ఉండవు కదా, ఇది ఈజీ పద్ధతి. ఇట్లా పండు మిరపకాయలు వచ్చే టైంలో ఇట్లా చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా తినడానికి బాగుంటుంది. వర్షాలు పడ్డప్పుడు అది పచ్చళ్ళు ఉపయోగపడతాయి. ఇట్లా ఉప్పు అంతా బాగా కలిగి తిప్పి ముక్కలకి ఒక గిన్నెలో వేసి మూత పెట్టేద్దాం. అది ఇదిగోండి ముక్కలన్నీ ఇట్లా ఉప్పు, పసుపు, చింతపండు కలిపి బాగా కలిపి ఇట్లా గిన్నెకి అదిమి పెట్టాను. ఇవి రాత్రి అంతా ఇట్లానే ఉంచేద్దాం మూత పెట్టి, అది ఊరిద్ది. రేపు రుబ్బేద్దాం. ఈ మసాలాలు ఇట్లా మూత పెట్టి వదిలేద్దాం. ఈ మసాలాలన్నీ వేసి రేపు రుబ్బేసుకుందాం. రుబ్బేసుకుంటే కార పచ్చడి రెడీ అయిపోద్ది. ఇదిగోండి నిన్న పండు మిరపకాయలు కట్ చేసి మనం రాత్రి అంతా ఊరనిచ్చాము. ఇవాళ twenty four twenty four hours ఊరనిచ్చాం. రెండు కిలోలు పండు మిరపకాయలు, మూడు వందల గ్రాముల చింతపండు మనం పెట్టింది, రెండు మూడు వందల గ్రాములు ఉప్పు వేసాను. ఇదిగో బాగా నాని. ఇప్పుడు వీటిని మనం మిక్సీ చేసుకుందాం. దాంట్లోకి చిన్నుల్లిపాయలు, మామిడల్లం మామిడల్లం బాగా తొక్క తీసి కడిగి ముక్కలు చేసి పెట్టుకున్నాం ఆరబెట్టి. తడి వేయబాకండి, నిలవ ఉండే పచ్చడి కదా, అట్లా వేయద్దు. ఈ చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు మన ఇష్టం, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇది ఒక యాభై గ్రాములు మెంతిపిండి వేసుకొని ఏపి పిండి, మెంతిపిండి ఏపిన పిండి అనమాట. ఏపి మిక్సీ మనం మిక్సీ చేసుకున్న పిండి అది. ఇప్పుడు మనం దీన్ని ముందు చిన్నుల్లిపాయలు మామిడల్లం మిక్సీ చేద్దాం. చిన్నుల్లిపాయలను మామిడల్లం మిక్సీ చేశాను. ఇప్పుడు ఈ రెండు కలుపుకుంటా ఇవి కొద్ది కొద్దిగా ఇట్లా వేసుకుంటా మిక్సీలో. ఈజీ ప్రాసెస్ ఇది. వెనకట రోల్లో తొక్కి పెట్టి అన్నీ వేసి తొక్కి పెట్టి నాలుగో రోజు ఐదో రోజు మళ్ళీ రోట్లో వేసి రుబ్బేవాళ్ళు. ఇప్పుడు అందరికీ ఇప్పుడు రోళ్ళు రోకళ్ళు లేవు కదా, రుబ్బుడియి లేవు. ఇదైతే ఈజీగా అయిపోద్ది. ఇట్లా ఇట్లా వేసి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం అంటే మామిడి అల్లం అండి, ఒక స్పూన్ ఏమో మెంతిపిండి వేసి ఇది మిక్సీ చేద్దాం. ఇట్లా మొత్తం మిక్సీ చేసుకుందాం. చూడండి ఎలా నలిగిపోయిందో మెత్తగా. మెత్తగా అంటే బాగా కాటులాగా టమాటా పచ్చళ్ళలాగా నలగకూడదు. ఇట్లా బాగా కొద్ది కొద్దిగా తొక్కలుగా కనపడితేనే పండుమిరపకాయ పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఇట్లా చేసుకొని మనం డిష్లో తీసుకుందాం. ఈ సంవత్సరం అంతా ఉంటుంది, నిలవ ఉంటుంది. ఇట్లా చేసుకోవటం ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు పిల్లలు. ఒక కిలో పండు మిరపకాయలు తెచ్చి పెట్టుకున్నారనుకోండి, మీకు చాలా రోజులు వస్తుంది.
ఎందుకంటే మా పండు మిరపకాయలు ఎప్పుడు దొరకవు కదా, మళ్ళీ ఇట్లానే ఇంకా మళ్ళీ వేసుకొని అదే విధంగా మిక్సీ చేద్దాం. చింతపండు అంతా దీంట్లో బాగా మెత్తగా ఊరిపోయి ఉంది, అందుకనే తొందరగా నలిగిపోతుంది. మళ్ళీ కొద్దిగా ఇది, మళ్ళీ మెంతిపిండి అట్లా వేసినప్పుడల్లా కొద్దిగా మెంతిపిండి కొద్దిగా అది వేస్తుంటే అన్నిటికీ సమంగా పట్టిద్ది. ఇక అయిపోయిందండి కార పచ్చడి రెడీ, పండు మిరపకాయల పచ్చడి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, తొందరగా చేసుకోవచ్చు ఇట్లయితే కనుక. పండు మిరపకాయల పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఈ పచ్చడిని ట్రై చేయండి మీరు కూడా. అన్నీ చక్కగా కొలతల ప్రకారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు కూడా సరిపోయింది కరెక్ట్గా. మీరు కూడా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.